అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన cm Chandra Babu Naidu గారు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా మనకు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉంటే మనకు అనేక పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా మనకు ఈ విధంగా ఈ పథకాలను అయితే అమలు చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మరి కొత్త అంటే పాత రేషన్ కార్డులు, అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులతో పాటు అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియో ద్వారా అయితే వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా మీరు ఎక్కడా కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారం అనేది మీకు అందరికీ కూడా తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేసినట్లయితే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు అంటే పాత రేషన్ కార్డులు అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేశారు మన cm Chandra Babu Naidu గారు. ఇక ఈ నెల నుంచే అంటే ఇప్పుడు సెప్టెంబర్ నెల జరుగుతుంది కాబట్టి ఈ సెప్టెంబర్ నెల నుంచే కూడా రేషన్ పంపిణీలో మనకు భారీ మార్పులు అయితే తీసుకురావాలని కూడా నిర్ణయించడం జరిగింది. కానీ మనకేంటంటే సమయం అనేది లేనందువల్ల, క్వాలిటీ అనేది లేనందువల్ల సరుకులను అయితే పంపిణీ చేయలేదు. అందులోనూ మనకు వరద అయితే రావడం జరిగింది. ఈ వరద ప్రభావాల వల్ల కూడా ఏంటంటే సరుకులు అనేది పూర్తి స్థాయిలో పంపిణీ అయితే చేయలేకపోయారనమాట. ఇక ఈ సెప్టెంబర్ నెల 1వ తారీఖున రేషన్ పంపిణీ ఎలా జరిగిందంటే మనకు రేషన్ బియ్యం అనేది ఉచితంగా ఇస్తుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా మనకు రేషన్ బియ్యాన్ని ఉచితంగా ఇస్తున్నారనమాట. మనకు ఇప్పుడు గతంలో 1 రూపాయికి ఇచ్చేవారు, ఇప్పుడు ఆ 1 రూపాయి కూడా తీసుకోకుండా మనకు ఉచితంగా అయితే బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు.
ఇక దీంతో పాటుగా మనకేంటంటే ఈ నెలలో గత 2 నెలలు కూడా మనకు జూలై నెలలో కానీ ఆగస్టు నెలలో కానీ ఎటువంటి సరుకులు పంపిణీ చేయలేదు, ఖాళీ బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేశారు. ఇక ఈ సెప్టెంబర్ నెలలో మటుకు రేషన్ బియ్యంతో పాటుగా చక్కెర అనేది పంపిణీ చేయడం జరిగిందనమాట. ఇక అంత్యోదయ కార్డులకైతే 13 రూపాయలకు, మిగిలినటువంటి కార్డులకైతే మనకు 19 రూపాయలకు ఈ యొక్క చక్కెర అనేది 15 రూపాయలకు చక్కెర అనేది మాత్రం పంపిణీ చేశారు. ఇక బియ్యంతో పాటు ఈ నెలలో ఈ సెప్టెంబర్ నెలలో మాత్రం చక్కెర మాత్రం పంపిణీ చేయడం జరిగిందనమాట. ఇక ఈ నెల ఇక సెప్టెంబర్ నెల పెన్షన్ పంపిణీ మనకు సెప్టెంబర్ నెల రేషన్ పంపిణీ అయితే ముగిసింది. ఇక అక్టోబర్ నెల అయితే రాబోతుంది. ఈ అక్టోబర్ నెలలో రేషన్ పంపిణీపై కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ నెలలో ఈ అక్టోబర్ నెల 1వ తారీఖు నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో మనకు 4 రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. చక్కెర అయితే పంపిణీ చేశారు ఈ నెలలో. ఇక వచ్చే నెలలో చక్కెర, కందిపప్పు, రాగులు, జొన్నలు, సజ్జలు ఇలా మనకు 4 రకాలు లేదా 5 రకాల సరుకులను అయితే పంపిణీ చేస్తామని కూడా హామీ ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే మనకు ఎటువంటి సరుకులు పంపిణీ చేయకపోవడంతో మనకు బహిరంగ మార్కెట్లో ఎక్కువ డబ్బులు ఇచ్చి కొనలేక మనకు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ రేషన్ షాపుల ద్వారానే, రేషన్ దుకాణాల ద్వారానే మనకు రేషన్ బియ్యాన్ని పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే మనకు రేషన్ వాహనాలను కూడా రద్దు చేస్తామన్నారు. కానీ ఆ రేషన్ వాహనాలను రద్దు చేసే విషయాన్ని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వెనక్కు తీసుకునింది. ఎందుకు అంటే మనకు మిగిలిన వారికి ఉపయోగపడకపోయినా కూడా ఈ రేషన్ ఇంటింటికి వెళ్ళి ఇచ్చేది, అంటే ఇప్పుడు కూడా ఇంటింటికి ఏం వెళ్ళి ఇవ్వట్లేదు. మనకు గ్రామాల్లో ఏదో ఒక చోట రేషన్ వాహనాన్ని నిలిపి అక్కడికి వెళ్ళి, అంటే ఎక్కువగా ఉపయోగపడేది ఏంటంటే వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ ఈ యొక్క ఇంటింటికి రేషన్ వాహనం అనేది ఉపయోగపడుతుంది అనమాట. దానివల్ల మనకు ఈ రేషన్ వాహనాలను అలాగే కొనసాగిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు cm Chandrababu Naidu గారు. ఇక వచ్చే నెల సరుకుల పంపిణీలో కూడా మనకు రేషన్ బియ్యంతో పాటు చక్కెర, కందిపప్పు, రాగులు, జొన్నలు, సజ్జలు ఇలా రకాల సరుకులను అయితే పంపిణీ చేస్తారనమాట. ఇక దీంతో పాటుగా అది ఎక్కువగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునేవారు ఖచ్చితంగా కొత్తగా పెళ్ళైన జంటలకు ముందుగా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తాము. ఇక కొత్తగా పెళ్ళైన జంటలన్నీ కూడా మీరు మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మీరు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకునే సమయంలో ఆధార్ కార్డులతో పాటు ఈ మ్యారేజ్ సర్టిఫికెట్ని కూడా జతపరిస్తే మీకు వెంటనే కూడా ఈ యొక్క మనకు రేషన్ కార్డు అనేది త్వరగా పంపిణీ చేయడానికి అవకాశం ఉంటుందని కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఇక వచ్చే నెల 1వ తారీఖు నుంచి కూడా మీరు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా చెప్పారనమాట. ఇక ఈ రేషన్ కార్డు అనేది వస్తే కనుక మనకు అనేక లాభాలు అయితే ఉన్నాయి. ఈ రేషన్ కార్డులు ఉండడం వల్ల ప్రభుత్వం ప్రకటించేటువంటి పథకాలు కానీ ఇక మిగిలినటువంటి అన్ని స్కీమ్స్ కూడా రేషన్ కార్డు మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. అలాగే మనకు పాత రైస్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో, అంటే గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఎవరి దగ్గర అయితే ఉన్నాయో ఆ రైస్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే తీసుకురాబోతున్నారండి. ఎందుకు అంటే ఆ పాత రేషన్ కార్డుల పైన జగన్ గారి బొమ్మ ఉందని, అలాగే మనకు వారి యొక్క పార్టీ రంగులు ఉన్నాయని కూడా వాటిని అన్నింటినీ కూడా తొలగించి కొత్త రేషన్ కార్డులు ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఆ పాత కార్డులని రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు కూడా తీసుకొస్తామని కూడా హామీ ఇచ్చారనమాట. ఇక ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకునే వారందరికీ కూడా డిజిటల్ కార్డులు అయితే ఇస్తామంటున్నారు. అంటే ఏటీఎం కార్డు టైపు మనకు డిజిటల్ రేషన్ కార్డు అయితే ఇస్తామని కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారనమాట. ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ పంపిణీలో కొత్త మార్పులు అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఇప్పటికే 2161 కొత్త రేషన్ దుకాణాలను కూడా ఏర్పాటు చేశారు. ఇక రేషన్ దుకాణాల ద్వారా మనకు ఎక్కడైనా నుండి కూడా రేషన్ తీసుకోవచ్చు. అలాగే రాబోయే రోజుల్లో మనకు ఈ రేషన్కు బదులు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపడతారండి. రేషన్ బియ్యాన్ని ఎక్కువగా బ్లాక్లో అమ్ముకుంటున్నారని ప్రభుత్వాలు అయితే ఈ నిర్ణయం తీసుకోబోతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ బియ్యాన్ని అమ్ముకుంటున్నారు కాబట్టి ఈ రేషన్ బియ్యం స్థానంలో మనం కనుక డబ్బులు అనేది పంపిణీ చేస్తే అందరూ కూడా నాణ్యమైనటువంటి సన్న బియ్యాన్ని కొనుక్కొని తింటారు. రేషన్ బియ్యం అనేది బ్లాక్ మార్కెట్ ఉండదని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయానికి వచ్చింది. కాబట్టి ఈ విధంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా ఊహించిన విధంగా 2 శుభవార్తలను తీసుకొస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి సంబంధించి రేషన్ పంపిణీకి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.